హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ టిప్స్తో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. ముందుగా మనం చికెన్ పీసెస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలానే 2 టీ స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుని ఒక గుడ్డు కూడా పగలగొట్టి వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టే విధంగా మసాజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా శనగపిండి కూడా వేసుకుని మొత్తం ఇవన్నీ చికెన్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకొని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చికెన్ పీసెస్ని కూడా సెపరేట్ చేస్తూ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే బయట కలర్ వస్తుంది, లోపల చికెన్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు. చికెన్ అంతా కూడా ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఫ్రై అయిన తర్వాత ఒక స్టెయినర్తో ఆయిల్లో నుండి తీసుకుని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడిగా ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకి బయట కొన్నట్టుగానే ఉంటుంది. లోపలంతా జ్యూసీగా, బయట క్రంచీగా, సేమ్ మనకి స్ట్రీట్ స్టైల్ టేస్టే వస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.